అండి అందరికీ హ్యాపీ దీపావళి అండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున మీ అందరికీ దీపావళి పండుగకి మీకు అందరికీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీగా జరుపుకోండి దీపావళి పండుగ. మంచిగా భగవంతుడి యొక్క కృపలు ఉండాలి మీకు. అంత దాన్ని ఏమంటారు, భగవంతుని యొక్క కటాక్షము ఆశీస్సులు ఉండి
ఆశీస్సులు.
కృపాకటాక్షంతో, అష్ట ఐశ్వర్యంతో, ఆనందంతో.
నిండు అష్ట ఐశ్వర్యం నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండి పిల్ల పాపలతో అంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మా దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మొత్తం మాకు వాచ్ అవర్ పెంచండి. అందరికీ happy happy Deepavali అండి.
Happy Diwali, happy Diwali.
Happy Deepavali.
Hi.
Hi అండి. మా ఇంట్లో జరుపుకుంటున్న దీపావళి పండగ మీతో మా సంతోషాన్ని మీతో పంచుకోవాలని నేను మన యూట్యూబ్లో పెడుతున్నానండి. మాకున్న దాంట్లో మేము జరుపుకుంటున్నాము. ప్లీజ్ మా వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి. దయచేసి లైక్ చేయండి, వీడియో మొత్తం చూసి వాచ్ అవర్ కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో దీపాలు పెడుతున్నాను, మొత్తము దీపాలు పెట్టానండి. ఇంటి ముందు గడప దగ్గర అన్ని దీపాలు పెడుతున్నానండి, చూస్తూ ఉండండి. చాలా చక్కగా జరుపుకున్నామండి. మాకున్న దాంట్లో మా మధ్యతరగతి కుటుంబం కదా మాది, ఉన్న దాంట్లో చక్కగా జరుపుకున్నాము. మా పిల్లలకు కొత్త బట్టలు వేసేసి మంచిగా ఒక 1000 రూపాయల డబ్బా బాంబుల డబ్బా కొనుక్కొచ్చి మా హస్బెండ్ తీసుకొని జరుపుకున్నామండి. చూడండి, ఇంటి ముందు కూడా దీపాలు పెడుతున్నాను. ఈ రకంగా జరుపుకున్నాను. మొత్తం చూడండి, మేము మొత్తం పెట్టాము. దీపావళి పండుగ ఎలా జరుపుకున్నామో చూసి కామెంట్ బాక్స్లో మాకు పెట్టండి, ఏదో ఒక మెసేజ్ పెట్టండి, ఎలా జరుపుకున్నాం, బాగుందా లేదా పెట్టండి ఫ్రెండ్స్.
నిజంగా నువ్వు మంచి పేపర్ తీసుకురారా అన్న?
ముఖ్యంగా మాకు వాచ్ అవర్ చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్.
పేపర్ తీసుకురా కాదు, అవి సారి కాంపకాను.
వాచ్ అవర్ మాత్రం మంచిగా కొంచెం పెరిగేటట్టు చూడండి ఫ్రెండ్స్. వీడియో మధ్యలోనే ఆపకండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూస్తేనే మాకు వాచ్ అవర్
ఇలాగ మన పేపర్లు కావాలి.
పడిపోద్ది, వద్దు.
కంప్లీట్ అవుతుంది.
అరే పడిపోద్ది,
దయచేసి చూసి మాది ఎట్లా ఉందో చూసి చెప్పండి. ఎందుకంటే నేను చాలా వంటలే కూడా పెట్టాను, అలాగని వంటలే కూడా చాలా తక్కువనే కంప్లీట్ అయినాయి.
అయిపోయినా ఇది చేసుకోండి. ఇక్కడేమో
ఎలా ఉందో ఏంటో అన్నీ చూసి చెప్పండి, ఓకేనా?
చూడండి వీళ్ళు ఎట్లా వెలిగిస్తున్నారు, ఎంజాయ్మెంట్గా ఫుల్ ఎంజాయ్. చూడండి ఎంత ఎంజాయ్ ఫుల్ ఉందో బయట.
రారా బయటికి రారా.
ఏ చాలా వస్తుంది అది.
హ్యాపీ దీపావళి అండి.
ఎరగరా
చూడండి మా అమ్మ యూట్యూబ్
నేను కరెంట్ పోయింది డాడీ, తెలియగలడు.
కరెంటు వైపు పండు,
తప్ప అంటారు.
అయిపోయింది అయిపోయింది, కాదు తాగాడు.
కరెంటు వైపు పండు, వైపు పండు,
అయిపోయింది,
ఒకసారి చూడు. సాయం చెప్పు.
హాయ్ అండి.
కాలుతో పడేటాడు.
ఎందుకు పడాలి?
నలుగురు
ఓకే ఓకే ఓకే.
అది వస్తుంది, మళ్ళీ వస్తుంది చూడు.
ఇలాంటి ఎక్కువ తెచ్చుకుంటే బాగుంటుంది.
అది నువ్వే ఆగుతున్నావు ఇక్కడ.
నువ్వే కదా నాకేం తెలుసు.
దాంట్లో ఉన్నాయి చూడు ఇంకా ఇలాంటివి, ఇలాంటి ఇంకా ఉంటాయి.
ఇంకా అయిపోయింది, రెండే తెచ్చి దాంట్లోనా?
రౌండ్ ఆఫ్ తీసి డబ్బా బయట వస్తుంది, వస్తుంది.
వెలిగించిందా మమ్మీ? ఆడి
ఇది వచ్చింది.
దారా మనది పాపం, నువ్వు ఒకటే కాదు.
ఒకటి ఉంది మన నేను పెట్టుకోరా రారా, మాట్లాడుకోవచ్చు రారా.
మమ్మీ కూడా ఉంది, మమ్మీ కూడా ఉంది, మమ్మీ కూడా ఉంది.
ఇది పెట్టు, మధ్యలో పెట్టు, అది వెలిగించు.
మధ్యలో ఉంది.
అది మన అందుకనే జ్ఞాని బయట తీసుకురా పారా అన్న, ఇలా మాట నాకు రాన్న.
ఏది అసలు ఒకటి లేదు, ఒకటి లేదు.
అరే నువ్వు ఇక్కడ ఇది అగ్గిపెట్టి తీసుకొస్తే ఇక్కడ
ఇగో ఇది ఉందిరా, ఇగో ఇది ఇలాగే ఇగో ఇది ఉంది.
లైట్.
మమ్మీ నీకోసం ఇగో.
సమమవుతా
ఏ పట్టుకోపోయి ఎందుకే వణుకుతుంది? అది పట్టుకో, వెళ్ళిపోతుంది అది.
ఆడే ఏం పారా
చెప్పులు, నా చెప్పులు నువ్వు వేసుకున్నావు.
ఏ మన జ్ఞాని ఇలా ఇంకోటి తీసుకురాకు, ఇలాంటి డబ్బా ఇంకోటి తీసుకురాకు.
అన్నయ్య ఒకటే వెలిగి,
అయిపోయింది,
ఇది ఇది పెట్టి ఇది ఉందిరా దీంట్లో, నాకు తెలుసా?
అన్నయ్య నువ్వు ఒకటే.
అందులో ఉంది, ఇందులో కూడా ఉంది.
అయిపోయింది డాడీ, వెలగట్లే.
ఇగో ఇందులో ఉందిరా, ఈ రెండు అవ్వలే, ఇది కూడా అవ్వలే, నాకు తెలుసు, నేనే పైన కాలేదురా.
అయిపోయింది డాడీ, కాలిపోయింది డాడీ, కనిపించట్లే. పోయింది. అన్నయ్యనా వాడు వెలిగించలే.
అగ్గిపెడితే పో, లోపల ఉంది.
నీ ఆట పంపు చేస్తావు.
సో నేను మీరు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోను. ఆటం బాంబులు మేమైతే రాము, ఆటం బాంబులు తలకాయ నొప్పి.
ఒకటి ఉంది మన నేను పెట్టుకోరా రారా, మాట్లాడుకోవచ్చు రారా.
మమ్మీ కూడా ఉంది, మమ్మీ కూడా ఉంది, మమ్మీ కూడా ఉంది.
ఇది పెట్టు, మధ్యలో పెట్టు, అది వెలిగించు.
మధ్యలో ఉంది.
అది మన అందుకనే జ్ఞాని బయట తీసుకురా పారా అన్న, ఇలా మాట నాకు రాన్న.
ఏది అసలు ఒకటి లేదు, ఒకటి లేదు.
అరే నువ్వు ఇక్కడ ఇది అగ్గిపెట్టి తీసుకొస్తే ఇక్కడ
ఇగో ఇది ఉందిరా, ఇగో ఇది ఇలాగే ఇగో ఇది ఉంది.
లైట్.
మమ్మీ నీకోసం ఇగో.
సమమవుతా
ఏ పట్టుకోపోయి ఎందుకే వణుకుతుంది? అది పట్టుకో, వెళ్ళిపోతుంది అది.
ఆడే ఏం పారా
చెప్పులు, నా చెప్పులు నువ్వు వేసుకున్నావు.
ఏ మన జ్ఞాని ఇలా ఇంకోటి తీసుకురాకు, ఇలాంటి డబ్బా ఇంకోటి తీసుకురాకు.
అన్నయ్య ఒకటే వెలిగి,
అయిపోయింది,
ఇది ఇది పెట్టి ఇది ఉందిరా దీంట్లో, నాకు తెలుసా?
అన్నయ్య నువ్వు ఒకటే.
అందులో ఉంది, ఇందులో కూడా ఉంది.
అయిపోయింది డాడీ, వెలగట్లే.
ఇగో ఇందులో ఉందిరా, ఈ రెండు అవ్వలే, ఇది కూడా అవ్వలే, నాకు తెలుసు, నేనే పైన కాలేదురా.
అయిపోయింది డాడీ, కాలిపోయింది డాడీ, కనిపించట్లే. పోయింది. అన్నయ్యనా వాడు వెలిగించలే.
అగ్గిపెడితే పో, లోపల ఉంది.
నీ ఆట పంపు చేస్తావు.
సో నేను మీరు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోను. ఆటం బాంబులు మేమైతే రాము, ఆటం బాంబులు తలకాయ నొప్పి. హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫ్రెండ్స్, దీపావళి పండుగ జరుపుకోండి ఇలాగనే అది మీకు హాని కలిగేటట్టు మాత్రం జరుపుకోకండి. మీకు హాని కలిగేటట్టు, చుట్టుపక్కల వాళ్ళకు హాని కలిగేటట్టు మాత్రం చేసుకోకండి. దీపావళి పండుగ వల్ల మనకి వెలుగు వస్తుంది. దీపావళి పండుగ ఆ వెలుగు మన జీవితాల్లో వచ్చేంత వెలుగు ఉంటుంది. ఇలానే ఆ వెలుగుని భయంకరమైన వెలుగుగా తెచ్చుకోకండి. బయట వాళ్ళకి భయంకరంగా చేయకండి, జాగ్రత్తగా బాంబులు కాల్చండి, కొంచెం పొదుపుగా కాల్చండి. దానివల్ల కాలుష్యం అంతా పోయి అంత బయట అంతా హాని కలుగుతుంది. అలాగే జంతువులు కూడా భయపడుతూ ఉంటాయి. కొన్ని లిమిట్గా తెచ్చుకొని కాల్చుకోండి. అలాగే పిల్లల్ని కూడా కాల్చేటప్పుడు కొంచెం దూరంగా ఉండి కాల్చండి. పిల్లలకి మూతికి చేతులు కాలిపోతాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండి దగ్గరుండి యావరేజ్ బాంబులు అంటే చుచ్చురు బత్తీలు అట్లాంటివి పెట్టి కాల్చండి. నాటు బాంబులు అట్లాంటివి కాల్చి ప్రమాదం చేయకండి. ముఖ్యంగా.